Mulla Nasruddin కథ Levu. Mulla Nasruddin ఒకసారి ఒక పెద్ద మనిషికి కొంత డబ్బు బాకీ పడ్డాడు. ఎంతకాలమైనా ఇవ్వడం లేదని అతను చివరికి న్యాయాధికారికి ఫిర్యాదు చేశాడు. ఐదు వందల దీనారాలు ఆరు నెలలయ్యింది, ఇవ్వడు ఇవ్వను అని అనడు, నా డబ్బు నాకు ఇప్పించి న్యాయం చేయండి అన్నాడు అతను. Mulla ముందుకు వచ్చాడు. నేను బాకీ ఉన్న మాట నిజమే, ఎగబెట్టాలన్న కోరిక ఏమాత్రమూ లేదు. ఆవునో గాడిదనో అమ్మి అప్పు తీరుస్తాను, కొంచెం గడువు కావాలి అన్నాడు. అబద్ధం! ఈ మనిషి దగ్గర ఐదు వందల విలువ చేసే ఆవు గాని గాడిద గాని లేనే లేవు, తినడానికి తిండే సరిగా లేదు అన్నాడు ఫిర్యాది. అయ్యా న్యాయాధికారి గారు, అతనికి నా పేదరికం గురించి అంతగా తెలిసి కూడా డబ్బు కక్కమంటే ఎక్కడి నుంచి తేను అన్నాడు Mulla. న్యాయాధికారి బాకీ రద్దు చేశాడు.